ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Vicky Kaushal నటించిన ఛావా మూవీ తెలుగు వర్షన్ ఈ రోజు రిలీజ్ అయింది. Vicky Kaushal టైటిల్ పాత్రలో తెరకెక్కిన చిత్రం చావా ఇప్పటికే హిందీలో ఈ సినిమా రికార్డులు బద్దలు కొడుతూ దూసుకుపోతోంది. ఈ సినిమా నిస్తేజంగా ఉన్న బాలీవుడ్కి ఈ సినిమా ఊపిరి పోసిందని చెప్పాలి. ఛత్రపతి శివాజీ మహారాజు గురించి మనలో అందరికీ ఎంతో కొంత తెలిసే ఉంటుంది. కానీ ఆయన కుమారుడు శంభాజీ మహారాజు గురించి మాత్రం పెద్దగా తెలియదు. ఆ శంభాజీ మహారాజు జీవిత కథను ఆధారంగా చేసుకొని చావా అనే సినిమా రూపొందింది. Vicky Kaushal హీరోగా, రష్మికా మందాన హీరోయిన్గా ఈ సినిమాని లక్ష్మణ్ కుటేకర్ డైరెక్ట్ చేశారు. హిందీలో రిలీజ్ అయ్యి అనేక సంచలన రికార్డులు బద్దలు కొట్టి దాదాపు 50 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన ఈ చిత్రాన్ని తెలుగులో ప్రతిష్టాత్మక సంస్థ గీతా ఆర్ట్స్ మార్చి 7వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చింది. ఇక తెలుగులో కూడా ఈ సినిమా ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొంటూ ముందుకు దూసుకువెళ్తుంది. ముఖ్యంగా సినిమాలోని క్లైమాక్స్ తెలుగు ప్రేక్షకులకు షాక్ కలిగించే ఒక ఎలిమెంట్ లాగా మారిందని చెప్పొచ్చు. స్వరాజ్య స్థాపన కోసం పాటుపడుతున్న శంభాజీ మహారాజును ఔరంగజేబు చిత్రహింసలు పెట్టిన సీన్స్ కన్నీళ్లు పెట్టేలా ఉన్నాయి. సినిమాలోని యాక్షన్ సీన్స్, ఏఆర్ రెహమాన్ సంగీతం హైలైట్. సినిమాలో Vicky Kaushal నటనతో పాటు తెలుగు డబ్బింగ్ కూడా బాగా కుదరడంతో సినిమా మీద ప్రేక్షకులు మరింత ఆసక్తి కనబరుస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.